శిక్షణ పూర్తి చేసిన తొంభై ఆరు మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల పాసింగ్ అవుట్ పరేడ్ జరిగింది. హైదరాబాద్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో జరిగిన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏవీఎంఐల గౌరవ వందనం స్వీకరించి శిక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి అవార్డులు ప్రదానం చేశారు.
మొబైల్ ఫోన్ పక్కోళ్ళకి చప్పట్లు కొట్టండి గట్టిగా.
అనంతరం మాట్లాడిన పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో రవాణా శాఖ ప్రత్యేక గుర్తింపు సాధించిందన్నారు.
వెళ్తూ ఉన్నారు పేరెంట్స్ అంతా నాకు రైట్ సైడ్ ఉన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా.
ఏఎంవీఐలు ప్రమాదాల నివారణకు కృషి చేయాలన్నారు. ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడంతో పాటు ట్రాఫిక్ ఉల్లంఘన చేస్తున్న వారిపై కఠినంగా వ్యవహరించాలని సూచించారు. హైదరాబాద్ నగరంలో ఈవీ, సిఎన్జీ, ఎల్పీజీ వాహనాలకు ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి చెప్పారు.
Second contingent J Neha, father J Pratap Singh, contingent Mohammed Rafi గారు, ఫాదర్ లాగా విద్యార్థులుగా నేర్చు యాభై తొమ్మిది మార్కులు అవుట్డోర్ సబ్జెక్ట్స్ లో వింటూ ఉన్నాం. వారి పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరి అభినందన కృష్ణ గారు అందుకుంటున్నారు మెమెంటో. రవాణా అందరూ కలిసి గౌరవనీయులైన సిఎస్ గారు memento to transport commissioner Surendra Mohan గారు. సరైన రీతిలో సేవలు వినియోగించుకునే మేనేజర్.